ఇప్పటి వరకు కూడా ఈ రాష్ట్రంలో పేద బుడగ జంగం కమ్యూనిటీ ఒకే ఒకటి సార్. శాశ్వత గతం నుంచి కూడా ఈ విధంగా మేము మా కుటుంబాల కుటుంబం సార్. ఈ నల్ల నల్ల జంగం ఒకటి, ఈ కలర్ యాభై తొమ్మిది కులాల్లో సీరియల్ నెంబర్ తొమ్మిదిలో మేము ఉన్నాం సార్. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నూట ఎనిమిది జీవో ప్రకారంగా ఆర్టీఓ సబ్ కలెక్టర్ ద్వారా సర్టిఫికేట్ మాకు రెండు వేల ఎనిమిదిలో ఇక్కడ బోగస్ సర్టిఫికెట్లు మంజూరైతే మాకు ఒక సస్పెండ్ గా మమ్మల్ని వస్తారు సార్. ఇంతమంది ఈరోజు వితంతువు, వృద్ధాప్య పెన్షన్ ఏది తీసుకోవాలన్నా కనీసం సర్టిఫికెట్ తో అనుసంధానం చేసిన ఏ పథకం కూడా మాకు అందడం లేదు సార్. ఈరోజు లోన్లు కానీ ఏది చిన్న చిన్న వ్యాపార కమిషనర్ కూడా మా మీద మాకు వేసారు. ఆయన కూడా రాసిన రెండు సార్లు, రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు సార్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వేసాడు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సార్ ముఖ్యమంత్రి అయిన తర్వాత అదే కమిషనర్ రిటర్న్ వేసాడు. రెండు సార్లు కూడా మా మీద అధ్యయనం జరిగింది. రెండు సార్లు కూడా బుడగ జంగం వాళ్ళు వేరు, జంగం కమ్యూనిటీ వేరు, వీళ్ళకి అన్యాయం జరుగుతుందని చెప్పి ఈ విధంగా చేయడం జరిగింది సార్. మాకు న్యాయం చేసే కోణంలో మీరు మాకు
కూడా కలిస్తే
అవును సార్.
అన్ని జిల్లాలో అవగాహన వచ్చింది.
మనోజ్.
నేను మీ మీనాక్షి చౌదరి. సోషల్ మీడియా అనేది మన జనరేషన్కి ఒక వరం లాంటిది. ఇంత మంచి ప్లాట్ఫామ్లో ఈ మధ్య నెగటివిటీ ఎక్కువ అయిపోయింది. ఒక ఫేక్ న్యూస్ షేర్ చేసే ముందు దాని వల్ల ఎవరైనా ఇబ్బంది పడతారా అని ఒక్కసారి ఆలోచించండి. ఒక ఆడపిల్ల ఫోటో కింద బ్యాడ్ కామెంట్ చేసేటప్పుడు అది ఆ అమ్మాయిని ఎంతలా అఫెక్ట్ చేస్తుంది అనే విషయాన్ని ఒకసారి సీరియస్గా తీసుకోండి. సోషల్ మీడియాని మనం మంచి కోసం వాడదాం, చెడు కోసం కాదు. Happy to be a part of an initiative by A P government to make social media a positive experience. Post no evil. చెడు పోస్ట్ చేయవద్దు.